నేను ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఒక రకంగా చెప్పాలి అంటే ఈ పరిస్థితులు, ఎటువంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాము, అందులో రాజ్యాల్లో, రాష్ట్రాల్లో, దేశంలో ప్రజలు ఏ విధంగా అణిచివేయబడుతున్నారు, ఈ విషయాలన్నింటినీ ఎదుర్కోవడానికి రాజ్యం యొక్క అణిచివేతను ప్రశ్నించాల్సిన అవసరం ఉంది అని ఈ ధర్నాల్లో నా మద్దతు ఇవ్వడానికి వచ్చాను. నేను నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. నా మద్దతు ఎందుకు అనంటే, నా దృష్టిలో చరిత్ర మనం చూసినట్టయితే దశాబ్దాలుగా ఎన్నో రకాలుగా రాష్ట్రాలు, దేశాలు మారుతూ భూస్వామ్య వ్యవస్థ నుండి, అంతకుముందు ఇంకో వ్యవస్థ నుండి, భూస్వామ్య వ్యవస్థ నుండి పెట్టుబడిదారీ వ్యవస్థ రావడము, ఆ తరువాత అది ఎన్నో రకాలుగా మారుతూ చివరకు మనం తొంభైలలో వచ్చినటువంటి ఈ గ్లోబలైజేషన్ అనే దశకు చేరుకొని ఇప్పుడు మరీ విపరీతంగా ఈ నియోలిబరలిజం ఇవన్నీ కూడా ఎట్లా తయారైనాయి అంటే రాజ్యాన్ని, ప్రభుత్వాలను ఒక అణిచివేత ఆయుధాలుగా తయారు చేసింది ఇదంతా కూడా. అందుకే రాజ్యం ఏదైనా, రాష్ట్రం ఏదైనా, రాజకీయ పార్టీలు ఏవైనా అణిచివేత మాత్రం తగ్గడం లేదు. అందులో మరీ అట్టడుగున ఉన్నటువంటి ఆదివాసీల పైన జరుగుతున్నటువంటి ఈ అణిచివేతను వాళ్ళ ఉండడానికి కూడా చోటు లేకుండా చేయడం అనేది అత్యంత భయంకరమైనది. నా దృష్టిలో దీన్ని ప్రతి వ్యక్తి ఖండించాల్సిందే. ఇప్పుడు పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే, ఈరోజే మనం చదివాం, ట్రంప్ చేస్తున్నటువంటి పద్ధతులు, ఈ వాణిజ్య యుద్ధం వల్ల అన్నీ పడిపోయాయి, మార్కెట్ పడిపోయింది అని ఏడుస్తున్న వాళ్ళు కొంతమంది ఉంటే, మధ్యతరగతి వాళ్ళందరూ కూడా, మనం అందరం కూడా ధరలు పెరిగిపోతున్నాయి, వేతనాలు తగ్గిపోతున్నాయి, ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి అని ఆట మన మధ్యతరగతి బాధపడుతుంది. అయితే తమ బతుకు తమ తరుగుతు బతుకుతున్నటువంటి ఆదివాసీలు ఎవరికీ నష్టం కలిగించకుండా ఊళ్ళో అడవుల్లో ఏది ఉంటే అది వాళ్ళు తీసుకొని వాళ్ళ బతుకు వాళ్ళు పడుతుంటే, అడవిను రక్షించుకుంటూ, అడవి అడవి సంపదను రక్షించుకుంటూ వాళ్ళ జీవితాలు గడుపుతూ ఉంటే అది కూడా లేకుండా, వాళ్ళకు అది కూడా లేకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఇప్పుడున్నాయి. ఈ ప్రభుత్వాలు అవి ఆ ప్రభుత్వాలు కూడా వాటికి కూడా ఒక రకంగా లేదు కాదు ఈ అణిచివేత వద్దు అనడానికి ధైర్యం లేదు, వాళ్ళకి చేత కాదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థ ఈ ఈ ప్రభుత్వాలన్నీ కూడా ఒక ఆలిగార్కీ లాగా అటు పెట్టుబడిదారులు, ప్రభుత్వాలు, అధికారం సావరన్ పవర్ ఉన్నటువంటి ప్రభుత్వాలు అన్నీ కలిసి చేస్తున్నటువంటి అణిచివేత అనేది మరీ భయంకరంగా తయారైంది. దీనికి కారణం మనందరికీ తెలుసు. వనరులు, సహజ వనరులు అనేవి అసలు నిజంగా ప్రభుత్వాల చేతిలో ఉన్నాయా? ఎంతవరకు ఉన్నాయి ప్రభుత్వాల చేతిలో? ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ అనేది ఎట్లా తయారైందంటే ఇక్కడ ఉన్నటువంటి నేషనల్ క్యాపిటల్ వాళ్ళకు కూడా మరి అంత స్వేచ్ఛ అనేది ఉందా పాలసీస్ చేయడానికి అనేది అనుమానం వస్తుంది. వాళ్ళు కూడా పూర్తిగా ట్రాన్స్నేషనల్ క్యాపిటల్ చేతిలో ఉండడము, వనరులన్నింటినీ కూడా సహజ వనరులు, దేశంలో సహజ వనరులను బయట ఈ పెట్టుబడిదారీ వ్యవస్థలో ఉన్నటువంటి అందరూ కూడా ఎవరికి వాళ్ళు పంచుకునేట్టుగా ఉంటే, ఇక్కడ అడవులలో బతుకుతున్నటువంటి ఆదివాసీలు మాత్రం వాళ్లకు ఏమీ లేకుండా చేయడం అనేది, ఎందుకంటే అక్కడ వనరులు చాలా ఉన్నాయి, ఖనిజ వనరులు, ఎన్నో రకాల వనరులు ఉన్నాయి. ఇది ఈ దేశంలోనే కాదు, మనం చూసినట్లయితే ఆఫ్రికా లాంటి దేశంలో ఆ కాంగోలో ఎన్ని వనరులు ఉన్నాయో ఎన్నో దేశాల్లో ఉన్నాయి. ఆ వనరులన్నింటినీ కూడా ఈ ట్రాన్స్నేషనల్ క్యాపిటల్ ఇవన్నీ కూడా ఫినాన్స్ క్యాపిటల్ వాటిని తమ స్వాధీనంలో పెట్టుకొని అక్కడ ప్రజలను ఎన్ని రకాలుగానో పీడిస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది జరుగుతున్నది ఏంటి అంటే ఛత్తీస్గఢ్లో ఇంకా మిగతా ఇతర ప్రాంతాల్లో ఆదివాసీల బ్రతుకులు చాలా భయంకరంగా తయారయ్యాయి. ఎందుకంటే వాళ్ళ వనరులు వాళ్ళు కాపాడుకుంటూ వాళ్ళు బ్రతుకుతుంటే వీటిని వేరే వాళ్ళ చేతిలోకి, international capital or whatever capital you call it, వాళ్ళ చేతిలో ఇచ్చి ఈ వనరులను వాళ్ళు స్వాధీనం చేసుకొని ఇక్కడ వాళ్ళు, ఇక్కడ పెట్టుబడిదారులు వాళ్ళు లాభాలు పొందుతున్నారు. అటువంటి పరిస్థితిలో ఆదివాసీలు చేస్తున్నటువంటి పోరాటం అనేది తప్పనిసరిగా ఆ పోరాటాన్ని ఖం మనము తప్పనిసరిగా సం సపోర్ట్ చేయాలి, మనం వాళ్లకు మద్దతునివ్వాలి. ప్రభుత్వం చేస్తున్నటువంటి అణిచివేతను కూడా మనం ఖండించాల్సిందే. ఆ అణిచివేత అనేది ఇప్పుడు కాదు, ఎన్నేళ్ల నుండి నడుస్తుంది. ఎన్కౌంటర్స్ పేరులో ఎంతమందిని చంపారు, ఆదివాసీలను అక్కడ ఎంతమందిని ఎన్కౌంటర్ చేస్తారు. వాళ్ళు చేస్తున్నటువంటి న్యాయ పోరాటాన్ని అణిచివేస్తూ వేల మందిని అక్కడ ఎక్స్ట్రీమిస్ట్ అనే పేరుతోటి ఇక్కడ పట్టణాల్లో అర్బన్ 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 నక్సలైట్స్ అని వాళ్ళను అణిచివేస్తూ అందరి గొంతులు నొక్కేసి ఆదివాసీల పోరాటాన్ని మాత్రం చాలా భయంకరంగా అణిచివేయబడుతున్నారు. అయితే దీంట్లో నష్టపోతున్నది ఎవరు, చంపబడుతున్నది ఎవరు? కొంతమంది పోలీసులు కూడా పోతున్నారు, కాదని కాదు. ఇటు వీళ్ళు వాళ్ళు చనిపోవడము, కాల్చబడము, మధ్యలో మా ప్రజలు ఏమీ తెలియనటువంటి ఇన్నోసెంట్ పీపుల్ వాళ్ళు కూడా చనిపోతున్నారు, పిల్లలు, స్త్రీలు అందరూ కూడా. మరి ఇది ఒక యుద్ధంలాగా తయారైంది. అటు గాజాలో ఆక్యుపేషన్ జరుగుతున్నది అని దాన్ని ఖండిస్తున్నాం మనం, ఆ యుద్ధాన్ని ఖండిస్తున్నాం. యూక్రెయిన్లో జరుగుతున్నటువంటిది, ఇవన్నీ కూడా యుద్ధాలే. అయితే ఆ యుద్ధం ఒకటి, ఇక్కడ యుద్ధం మనకు చాలామంది కనిపించకపోవచ్చు, ఏదో ఆదివాసీలు పోరాడుతున్నారు అనేటువంటి ఒక అది మనకు కనిపించినటువంటిది. కానీ ప్రతిరోజు మనకు తెలుసు ఎంతమంది ఆదివాసీలు చంపబడుతున్నారు, వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటాలు. అటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఒక ఒప్పంద ఒక చర్చలు జరిపి ఈ శాంతి కొరకు చర్చలు జరిపి ఈ యుద్ధాన్ని ఆపేయాలి అని అనుకుంటున్న సందర్భంలో మళ్ళీ కగార్ అని మొదలుపెట్టి ఆదివా పార్టీలు అక్కడ ఆదివాసీలు మాకు కూడా శాంతి కావాలి అని అంటుంటే ఒప్పుకుంటూనే మళ్ళీ ఇవన్నీ ఆపరేషన్ కగార్ ఇవన్నీ చే చేయడం జరుగుతున్నది. దీన్ని తప్పకుండా మనం ఖండించాలి. ఆదివాసీల హక్కులను పోరాడడానికి కూడా వాళ్ళకి హక్కు ఉంది. పోరాటాలు లేకపోతే ప్రజాస్వామ్యం ఎక్కడు ఎక్కడుంది? ప్రభుత్వాలు కనుక నిజంగా ప్రజాస్వామ్య రీతిలో కనుక పనిచేసి అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా సహజ వనరులు మనవి, ప్రజలవి, మన దేశానివి అని అనుకుని వాటిని గనుక రక్షించినట్లయితే, ఇవి మనం స్థాపించుకున్నట్లయితే అది ప్రజాస్వామ్య రీత్యా అవుతుంది. అట్లా కాకుండా ఇతరుల చేతిలోకి అప్పగించి ఆ వచ్చే లాభాలన్నీ కూడా బయటి వాళ్లకు పోయి ఇక్కడ శ్రామికులను, ఇక్కడ ఆదివాసీలను అణిచివేస్తున్న పద్ధతి అతి అప్రజాస్వామికం. దీన్ని మనం అందరం కూడా తప్పనిసరిగా ఖండించాలి. ఇంతకుముందు రెండు వేల రెండులో శాంతి చర్చలు అనేవి జరిగాయి. నా జ్ఞాపకం ఉంది, శంకరన్ గారు ఇంకా హెచ్ఆర్ఎఫ్ వాళ్ళు అప్పుడు శాంతి చర్చలు జరిపారు. కొందరు కొంత విరమ అణిచివేత విర విరమించుకున్నారు, కొంత తగ్గింది, కానీ మళ్ళీ మొదలైంది. ఎందుకంటే అసలు ఉన్న ఉద్దేశం ఏంటి రాజ్యాంగం? ఈ వనరులను ఏ విధంగా ఎక్స్ప్లాయిట్ చేయాలి, దాని నుంచి వచ్చే లాభాలు ఎవరి చేతికి పోతాయి అనేది ముఖ్యమైన ప్రశ్న. అంటే ఈ అభివృద్ధి పథకం, ఈ ఈ అభివృద్ధి నమూనాలో లాభాలు అనేవి గణించే వాళ్ళు కొద్దిమంది అయితే, అణిచివేయబడేవాళ్ళు ఆదివాసీలు ఇంకా ప్రజలు. ఇటువంటి దాన్ని ప్రశ్నిస్తూ ఈ ఈ నమూనాను చేంజ్ మార్చాలి, ఒక పారాడైమ్ షిఫ్ట్ అనేది రావాలి అని ప్రభుత్వాలు గట్టిగా అనుకుని చేస్తే కానీ ఈ అణిచివేత అనేది తగ్గదు. తప్ప అణిచివేత వల్లనే వాళ్లకు ఇవన్నీ సాధ్యమవుతాయి. ఈ ఆలిగార్కీ అనేది అణిచివేతనే దాని పద్ధతి, ఇంకా వేరే లేదు. సహజ వనరులన్నీ కూడా వాళ్ళ చేతిలో ఉండాలి. ముఖ్యంగా ఈ మినరల్స్ ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తున్న పద్ధతి, అణిచివేస్తున్న పద్ధతిని ఎదుర్కొంటున్న ఆదివాసీలు వాళ్ళందరూ కూడా నిజమైనటువంటి హీరోలు. They are the real heroes of the country. అటువంటి వాళ్లకు వాళ్ళు చేస్తున్న యుద్ధానికి, వాళ్ళు చే వాళ్ళు వాళ్ళు చేస్తున్న యుద్ధం, వాళ్ళు తమ హక్కుల కొరకు పోరాడుతున్నారు. అటువంటి పోరాటాలని తప్పకుండా మనం మద్దతు ఇవ్వాలి, అందరూ ఇవ్వాలి. ఏదో కొద్దిమంది ఇప్పుడు ఎట్లా అవుతున్నదంటే విద్యార్థులు విద్యార్థుల పోరాటాలు చేస్తారు, ఎవరికి వాళ్ళు ఎవరి పోరాటాలు, ఏ కులం వాళ్ళు వాళ్ళ పోరాటాలు చేసుకుంటారు అనేటువంటి ధోరణి చాలా ఎక్కువైంది నా దృష్టిలో. ఇది చాలా భయంకరమైనటువంటిది. అందుకే ఇప్పుడు మత మతోన్మాదం ఇవన్నీ కూడా పెరగడానికి కారణము ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఈ ఆర్ఎస్ఎస్, బీజేపీ, ఈ ప్రభుత్వాల ఐడియాలజీ అంతా కూడా అదే ధోరణి. అటువంటి దాన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక్క రకంగా కాదు, ఎన్నో రకాలుగా అణిచివేత జరుగుతున్నది. ఇప్పుడు మొన్న విద్యార్థులు చేసిన హెచ్యులో విద్యార్థులు చేసినటువంటిది అది ఎవరి హక్కు అని కాదు, కానీ